హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరికీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. దక్షిణాది రాష్ట్రాలలో Stalin ఒక హీరోగా మారిపోతున్నాడు. ఎందుకంటే దక్షిణాది రాష్ట్ర భారతదేశంలోని దక్షిణాది ఏరియాకు జరుగుతున్న అన్యాయాలపై నిత్యం మాట్లాడుతూ, అదేవిధంగా దక్షిణాది రాష్ట్రాలకు ఇది అనేక ఇబ్బందులు అవుతున్నాయి. హిందీ భాషపై కూడా తీవ్రమైన గళం విప్పుకుంటూ ప్రజ ప్రజెంట్ అయితే దక్షిణాది రాష్ట్రాల్లో ఈ Stalin ఒక హీరోలాగా ట్రెండ్ అవుతున్నది. ఈ హీరో ట్రెండ్ వెనుక BJP యొక్క వ్యూహం ఉన్నట్టు తెలుస్తుంది. బీజేపీనే ఇతన్ని హీరో చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ అంశాలను ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి చేయండి. ఇప్పుడు గత కొంతకాలంగా దక్షిణాది రాష్ట్రాల్లో డిలిమిటేషన్ అంశంపై కావచ్చు, హిందీ త్రిభాష విధానంపై కావచ్చు, ముఖ్యంగా Stalin అనేక ఆరోపణలు చేసుకుంటూ దక్షిణాది రాష్ట్రాల గళం విప్పుతున్నాడు. ముఖ్యంగా Stalin అనే వ్యక్తి, Stalin తమిళనాడు ముఖ్యమంత్రిగా తమిళ ప్ర ప్రజల కోసం, తమిళ వాయిస్ కోసం, ద్రవిడ యొక్క భాష దానికోసం నిత్యం పోరాటం చేస్తూనే ఉంటారు. వాళ్ళు తమిళ అస్తిత్వము, తమ దక్షిణాది ద్రవిడ అస్తిత్వం కోసం ఇప్పుడే కాదు, స్వతంత్ర పూర్వం నుండి అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు చేశారు. హిందీకి వ్యతిరేక ఉద్యమాలతో పాటు ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాలకు డిలిమిటేషన్ తోటి దక్షిణాది రాష్ట్రాల యొక్క ప్రాధాన్యత, తమ యొక్క పలుకుబడి కేంద్ర ప్రభుత్వంలో తగ్గిపోతుందనే తీవ్రమైన వాయిస్ని వినిపిస్తున్నాడు. దానికి తోడుగా అంతేకాకుండా త్రిభాష విధానాన్ని తాము ఎందుకు అమలు చేయ తాము తమ రాష్ట్రాల్లో ఎందుకు అమలు చేయాలి, ఉత్తరాది హిందీ మాట్లాడే రాష్ట్రాల్లో అమలు చేయని ఈ విధానాన్ని తమ విధా తమ ప్రాంతంలోనే ఎందుకు అమలు చేయాలని వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకం చేస్తున్నారు. దీనికి నాయకత్వం వహించడానికి Stalin సిద్ధమయ్యాడు. Stalin ఆధ్వర్యంలోనే దక్షిణాది అన్ని రాష్ట్రాలు కేర కేరళ, కర్ణాటక, తెలంగాణ మరియు పాండిచేరి, మిగతా అన్ని రాష్ట్రాలు కూడా తమిళనా ఆంధ్రప్రదేశ్ తమిళనాడు ముఖ్యమంత్రి Stalin ఆధ్వర్యంలోనే పోరాటానికి సిద్ధమయ్యాయి. ఇక్కడ తమిళనాడు సీఎం Stalin కి కలిసి వచ్చే ముఖ్యమైన అంశం ఏంటంటే, మిగిలిన అన్ని రాష్ట్రాల్లో కంటే కూడా అతనికి ఒక ఇమేజ్ ఉండడంతో పాటుగా అందరు ముఖ్యమంత్రుల కంటే ఆయనకు ఒక ఇమేజ్ ఉండడం ఒకటి, దానికి తోడుగా అతను దక్షిణాది వాయిస్ని గట్టిగా వినిపించడం, మిగిలిన ప్రాంతాల్లో కేరళలో మనం చూసుకుంటే కేరళలో వామపక్ష పార్టీలు ఉండడం, దానికి తోడుగా కర్ణాటక మరియు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం. అంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రులు కూడా తమ వాయిస్ని వినిపిస్తున్నా కాంగ్రెస్ పార్టీ వాయిస్ను దాటి కాంగ్రెస్ జాతీయ కాంగ్రెస్ పార్టీ వాయిస్ అయిన రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ మరియు సోనియా మల్లికార్జున్ ఖర్గే వీళ్ళ వాయిస్ను దాటి వీళ్ళ వాయిస్ అనేది అక్కడ రీచ్ అవ్వలేకపోతుంది. ఎందుకంటే వీళ్ళు మాటలు మాట్లాడే మాటలు ఇక్కడి వరకే పరిమితం అవుతున్నాయి. కానీ Stalin కు ఆ ఇబ్బందులు లేకుండా Stalin ఆధ్వర్యంలోనే ఈ ఆంధ్ర తెలంగాణ ముఖ్యమంత్రి కావచ్చు, మరియు కర్ణాటక ముఖ్యమంత్రి కావచ్చు, మరియు కేరళ ముఖ్యమంత్రి, వీళ్ళందరూ Stalin నాయకత్వంలోనే పనిచేసి ముందుకు సాగే అవకాశం కనిపిస్తున్నది తప్ప వీళ్ళెవరు కూడా ఈ ఉద్యమాన్ని ఓన్ చేసుకునే అవకాశం అయితే కనిపించట్లేదు. ఈ ఈ అంశాలన్నీ బీజేపీకి తెలుసు. కానీ బీజేపీనే కావాలనే మిగిలిన కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం కంటే ఆ క్రెడిట్ Stalin కి ఇవ్వడమే బెటర్ అనేసి ఉద్దేశంతో ఈ ఉద్యమాన్ని Stalin కు ఎంతో కొంత పాజిటివ్గా మారుతు దక్షిణాది రాష్ట్రాలకు పాజిటివ్గా మారుతున్న Stalin ఇమేజ్ రోజు రోజుకు పెరుగుతున్న, not only దక్షిణాది రాష్ట్రాల్లో ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా ఒక Stalin యొక్క ఇమేజ్ రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. సో ఈ పరిస్థితులలో Stalin ఇమేజ్ పెరుగుతున్నా కూడా బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు ఆ తమిళనాడులో ఏఐడిఎంకే తోటి పొత్తు పెట్టుకునే అవకాశాలను కూడా పరిశీలిస్తుంది. తమిళనాడులో ఒక బీజేపీ ప్రభు బీజేపీ పార్టీకి ఎంపీ ఎన్నికల్లో దాదాపుగా పదకొండు శాతం ఓట్లు వచ్చాయి. ఈ పదకొండు శాతం ఓట్లు వచ్చి తమ ప్రాబల్యం పెరుగుతున్న ఇప్పుడు అక్కడ Stalin ని మళ్ళా ముఖ్యమంత్రి అయ్యే అవ్వడానికి ఇక్కడ రెండు అవకాశాలు అయితే క్లియర్గా కనిపిస్తుంది. మొదటిది ఏంటంటే, ఒకవేళ డీలిమిటేషన్కి దక్షిణాదికి ఖచ్చితంగా అన్యాయం జరిగితే అది Stalin కి కలిసి వచ్చే అవకాశం అవుతుంది, Stalin ఒక హీరో అవుతాడు. రెండో విషయం ఏంటంటే, ఒకవేళ ఈ ఉద్యమం అనేది తీవ్ర రూపం దాల్చి తీవ్రతరమై తమకు లాభం వస్తుందని బీజేపీ ఎప్పుడైతే భావిస్తుందో ఆ సమయంలో ఈ ప్రాబ్లంని సాల్వ్ చేసి ఈ ప్రాబ్లంని ఏదో ఒక విధంగా సెటిల్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సెటిల్ చేసే అవకాశంలో ఆ క్రెడిట్ మొత్తాన్ని తాము తీసుకునే అవకాశం ఉంది. సో తామైనా తీసుకోవాలి, లేకుంటే Stalin కన్నా ఇవ్వాలి. కానీ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఈ ఎట్టి పరిస్థితుల్లో ఈ డిలిమిటేషన్ పోరాటంలో కావచ్చు, త్రిభాష విధానంలో కావచ్చు, ఈ క్రెడిట్ ఇవ్వడానికి బీజేపీ పార్టీ సిద్ధంగా లేదు. అదేవిధంగా ఈ క్రెడిట్ను ఇక్కడ ఉండే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు కూడా తీసుకోవడానికి Stalin తో పాటు మిగతా వారు కూడా సిద్ధంగా, వారికి ఇవ్వడానికి కూడా సిద్ధంగా లేరు. సో ఇక్కడ హీరోగా మిగిలేది ఇద్దరే, ఒకరు దక్షిణాది రాష్ట్రాల్లో Stalin హీరోగా మిగలచ్చు, లేదనుకుంటే ఈ సమస్యను సామరస్యపూర్వకంగా అందరికీ సమన్యాయంగా ఇస్తే బీజేపీనే హీరో అవ్వచ్చు.